యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. వేషధారణ చాలా భయంకరమైనది. దేవుని వాక్యంలో ఒక మాట చూస్తాం. మీకన్నా ముందు వేశ్యలు పరలోక రాజ్యం చేరుకుంటారని ఆయన యేసుప్రభు గారి లోకంలోకి వచ్చినప్పుడు వేషధారుల గురించి మాట సెలవిచ్చినారు. వేషధారణ అంటే పైకి భక్తి వలె నటిస్తారు, కానీ లోపల అంతరంగం చూస్తే భయంకరంగా ఉంటుంది. పైకి అందరికీ మంచివారి వలె నటిస్తారు, మంచిగా మాట్లాడతారు, కానీ వెనకాల అనేకమైన తంత్రాలు వాళ్ళు పన్ను పన్నుచూ ఉంటారు. గమనించండి, ఇటువంటి క్రైస్తవులు ఎవరైనా ఉంటే కనుక ఈరోజే మీరు దేవుని దగ్గర పశ్చాత్తపడండి. లేకపోతే దేవుని యొక్క భయంకరమైన ఉగ్రత మీ మీదకి రావచ్చేమో. ఎందుకంటే దేవుని యొక్క సహనం కొంతకాలం ఉంటుంది. ఆయన దీర్ఘశాంతుడు. ఎన్నిసార్లు గద్దించిన లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం మగునని దేవుని వాక్యం ఉంటుంది. దేవుడు అనేక అవకాశాలు ఇస్తూ ఉంటాడు. అవకాశాల్లో మరి దేవునికి మరి అనుకూలంగా మీరు మరి లోబడకుండా ఉంటే కనుక మరి శిక్ష తప్పదు. కొన్నిసార్లు మరి ఆ గద్దింపు అంటే మరి పూర్తిగా లోకంలో లేకుండా చనిపోతారు. గమనించండి, మరి ఆయన రాకడ సమీప దినంలో ఉంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్షణ మారుమనసు పొందాలి. మరి క్రైస్తవులను చెప్పుకుని వేషధారణ ఉంటే కనుక దేవుని నామానికి అవమానం కలుగుతుంది. అనేక మంది మరి ఇటువంటి వేషధారణ వలన దేవుని దగ్గరికి రాలేకపోతారు. ఎందుకంటే ఈ వేషధారణ జీవితం అంతా చూసి క్రైస్తవత్వం అంతా ఇదే గమలో, క్రిస్టియానిటీ అంటే ఇదే గమలని వాళ్ళు పూర్తిగా వెనకడుగు వేస్తారు. మొదటగా క్రైస్తవులు మాదిరి చూపించాలి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే కనుక మరి పరిశుద్ధతకి మించినటువంటి ఆయుధం మరొకటి లేదు. మీరు ఎంత పరిశుద్ధిగా జీవిస్తే అంతా మీరు పత్రికలు పత్రికలుగా ఉంటారు. ఇతరులకు మీరు సువార్త చెప్పక్కర్లేదు. మీకు మాదిరిని బట్టి అనేక మంది దేవుని వైపు తిప్పబడతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.